ప్రత్యేక హోదా కంటే మెరుగైన ప్యాకేజీని కేంద్రం ప్రకటించిందని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ స్పష్టం చేశారు. ప్యాకేజీతోనే నవ్యాంధ్ర అభివృద్ధి చెందుతుందని, ఈ విషయం కొందరికి అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. ప్రొద్దుటూరులో కేంద్ర మంత్రి శ్రీపాద యశోనాయక్తో కలిసి పర్యటించిన ఆయన చాపాడులో ఆదిత్య ఆయుర్వేద గ్రామ్ను ప్రారంభించారు. అంతకుముందు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రాష్ట్రానికి కేంద్ర పెద్దలు అండగా ఉంటారని కామినేని వెల్లడించారు.
అని ఒక సెంటిమెంట్ గా మార్చారు. ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అందుకని ప్రత్యేక హోదా కన్నా మెరుగైన ప్యాకేజ్ ఇస్తున్నారు. దయచేసి మనం ఇది మాకు అక్కర్లేదు అంటే మనకి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పోలవరం అక్కర్లేదా, లేకపోతే మనకి డబ్బులు అక్కర్లేదు? రాష్ట్రానికి పోలవరం రావాలి, బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఫండ్ కావాలి, క్యాపిటల్ ఫండ్, మన అమరావతికి ఫండ్స్ కావాలి, అలాగే మనకున్న లోటు బడ్జెట్ డబ్బులు రావాలి. అంతేగాని మాకేం అక్కర్లేదు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వమంటే, ప్రత్యేక ప్యాకేజ్ అంటే అది డబ్బే. మనం మీరు బాగా చేశారు ఇంకా ఇవ్వండి అంటే వాళ్ళు ఏ రకంగా రాకూడదు. అంతేగాని వాళ్ళ మీద మనం ఇక్కడ మా చేయకూడని మాటలన్నీ చెప్తా అన్నం పెట్టే చేతిని నరుక్కోవడం కరెక్ట్ కాదు. వాళ్ళ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో కేంద్రం నుంచి సహకారం తప్పకుండా కావాలి. ఎందుకంటే కొత్త రాష్ట్రం, అన్ని ఇబ్బందులు ఉన్నాయి, కట్టుబట్టలతో వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా కష్టపడుతున్నారు, కానీ ఆయనకి చేయూత ఇవ్వాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం ఉంది, తప్పకుండా ఇస్తాంది. చాలా మెరుగైన ప్యాకేజీ ఇది. భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక రాష్ట్రానికి ఇంత పెద్ద ప్యాకేజ్ ఎప్పుడూ ఏ రాష్ట్రానికి ఇవ్వలేదు, మనకి ఇచ్చారు. నేను దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. ప్రజలను కూడా ఇంకా ఇంకా కావాల్సిన ఏమైనా ఉంటే అడుగుదాం. రావాల్సిన రైల్వే జోన్ ఇస్తా ఉన్నారు, అలాగే మనకు కావాల్సిన ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉంది, ఇవన్నీ మనం సాధించుకోవాలి. కానీ మాకేం వద్దు ఆ ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాలు ఇవన్నీ లేవు. కానీ వెంకయ్యనాయుడు గారు చేస్తానని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించి నిన్న ఆయన డీటెయిల్ గా చెప్పారు, దయచేసి అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నాను.